మకర రాశి వాళ్ళు మకర రాశి వాళ్ళకి ఈ సెప్టెంబర్ నెల కూడా చాలా బాగుంటుంది ఒక అద్భుతమైన ఫలితాలు ఉన్నాయండి గురు దృష్టి కూడా మీరు రాసుకుంటాం మంచి విశేషమైన శుభలితాలు కుజుడు కూడా ఉండడం వల్ల ఆనందదాయకంగా ఐశ్వర్యప్రదంగా చాలా బాగుంటుంది కాదు ఇక్కడ ఏమవుతుందంటే శని భగవానుడు శని భగవానుడు శనీశ్వరుడు ద్వితీయ భావంలో ఉన్నంత అంత గొప్ప విశేషం కాదండి ధన విషయంలోనూ కుటుంబ పరంగాను కొన్ని కొన్ని ఇబ్బందులు కలిగించడానికి అవకాశం ఎక్కువ ఉంది దాని గురించి ప్రత్యేకంగా మీరే శ్రద్ధ పరించవలసిన అవసరం లేదు ఆంజనేయ స్వామి పూజ చేసుకుంటే అద్భుత ఫలితాలు ఉంటాయి మూడో భవన్లో ఉన్నారు ఉన్నారండీ అంటే పద్దెనిమిది పంతొమ్మిది తారీఖులో చంద్రుడితో కలిస్తాను రాహు మంచి ఫలితాలు ఇస్తాడు చంద్రుడు వచ్చే శుభ ఫలితాలు కూడా రాహు ఇస్తాడు మంచి ఫలితాలు ఉంటాయి అంటే మీ తోబట్టు వాళ్ళు బాగుండము చదువులో ముందంజలో ఉండము అలాగే ప్రయాణాలు చేయడము నీటి మీద ప్రయాణాలు చేస్తారు ఉండేవి ఎందుకంటే మీకు చంద్రరాహులు కాంబినేషన్ అటువంటిదే అద్భుతమైన ఫలితాలు ఉంటాయి అలాగే మీ తోబొట్టు వాళ్ళు బాగుండము మంచి మంచి ఆలోచనలు మీకు బాగా వస్తూ ఉంటాయి దాని కార్యరూపం తలుస్తారు సుఫలితాలు పొందుతారు అంతేకాకుండా మూడో భావం బాగుండడం వల్ల ధైర్యం ఎక్కువ బాగా ధైర్యం ఉంటారు ధైర్యంగా ఉండము చాలా బాగుంటారు ముఖ్యంగా ఫోర్త్ భావానికి శరీరదృష్టంలో అంత మంచి ఫలితం మంచి ఫలితాలు ఏమి ఉండవండి మీ తల్లిగారికి ఆరోగ్య పరిస్థితి అంత అద్భుతమైన ఫలితాలు ఏమి ఉండవు అనారోగ్య సమస్యలు ఎదుర్కొంటూ ఎదుర్కొంటుంటారు ఆవిడ మీ చదువులో కూడా ఆటంకాలు ఎదురవుతాయి కానీ పంచమ భావంలో గురుడు ఉన్నటువంటి ఆయన అక్కడ చారండి మీకు పైగా ఇరవై మూడు ఇరవై నాలుగు తారీఖుల్లో పంచమ భావంలో చంద్రుడితో కలిసిన గురుడు ఉన్నాడు అంటే గజకేశ్వర యోగం పొలిటికల్ రంగంలో ఉన్న వాళ్ళకి చాలా మంచి ఫలితాలు ఉంటాయి అలాగే మీరు ఏ ఫీల్డ్లోనో ఆ ఫీల్డ్ చాలా బాగుంటుంది ముఖ్యంగా పుత్ర పుత్రిక సంతాన యోగం కలవడానికి అవకాశాలు ఎక్కువ ఉన్నాయండి ముఖ్యంగా స్టా స్టాక్ మార్కెట్ అంటాం కదా షేర్స్ షేర్స్లో స్పెక్యులేషన్ స్పెక్యులేషను స్టా స్టాక్ మార్కెట్ షేర్స్ వీటిలో బాగా మీకు అంటే రెండు మూడు ఒకటి అనుకోండి ఎస్ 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 అంటాను అలాగే మీకు అద్భుతమైన ఫలితాలు రావడానికి అవకాశాలు ఉన్నాయి మంచి షేర్ మార్కెట్లో బాగా ధనం సంపాదిస్తారు స్పోర్ట్స్ రంగంలో కూడా సాహిత్య రంగంలో బాగా ఉన్నతమైన ప్రతిభ కనుపరుస్తారండి గురుడు చాలా బాగున్నాడు అంతే కాకుండా మీరు ఏ ఫలితాలు మీకు అంటే ఆ ఫలితాలు మంచి మంచి ఫలితాలు వస్తాయి స్పోర్ట్స్లో కూడా బాగా రాణించడానికి ఉన్నాయి ఏదేమైనా ఆరోభావంలో కుజుడితో కలిసి చ చంద్రుడు అన్నాడు గొప్ప ఫలితాలు పొందుతారండి మీరు నలభై రోజుల పాటు విశేషమైన ఫలితాలు మీకు పొందడానికి అవకాశాలు ఎక్కువ ఉన్నాయి అద్భుతమైన ఫలితాలు పొందుతారు పైగా ఇరవై అక్టోబర్ వరకు కూడా కుజ ఉంటుంది కదా దానివల్ల మీకు మంచి యోగవంతమైన కాలం అని చెప్పవచ్చండి అద్భుతమైన ఫలితాలు ఉంటాయి మీకు అంటే ఆర భవనంలో కుజుడు ఉన్నాడంటే గవర్నమెంట్ ఆర్గనైజేషన్లో ఉద్యోగాలు రావడము ఎలక్షన్స్లో గెలిచి పదవులు రాని వాళ్ళందరికీ పదవులు రావడము జరుగుతుందండి అంతే కాకుండా మీరు కాంపిటీషన్ ఎగ్జామ్స్లో సక్సెస్ అవ్వడము విదేశాలు వెళ్ళడము మీరు మేనభంలో బాగుండము శత్రుభయం లేకుండా రోగ భయం లేకుండా రుణ బాధలు లేకుండా ఉండడానికి అవకాశాలు ఎక్కువ ఉన్నాయి నిజంగా మకర రాశి వాడికి బుద్ధైన ఫలితాలు ఆరో ఎనిమిదో భవన్లో రవి దగ్గర చర్మ బుధుడు ఉన్నాడు కదా ఐదో తారీఖుని అంటే బుధాదిత్యోగం యోగం కాదు కానీ అండి రవి బుధుడు ఉన్నాడంటే దీర్ఘాయుర్దాయం ఉండడము ప్రభుత్వం ద్వారా డబ్బు సంపాదించడము నిజంగా విదేశ పర్యటన వెళ్ళడము విదేశాల ద్వారా ధన సంపాదన మీకు ఎక్కువ ఉండడము ఖచ్చితంగా ఉంటుంది డౌట్ లేదు సరే అంతేకాకుండా అండి మీకు భాగ్యస్థానంలో ఇరవై నాలుగో తారీఖు నుంచి బుధుడు ఎగ్జాల్టేషన్లో బుధుడు చాలా మంచివాడు కదా వచ్చే స్థితిలోకి వస్తున్నాడు పదిహేడో తారీఖు నుంచి రవి కేతువులు ఉన్నారు కదా మంచి ఫలితాలు ఉంటాయి అంటే గురు దృష్టి కుజదృష్టి కూడా ఉన్నాయి అంటే భాగ్యం మరింత వృద్ధి అయిపోతూ ఉంటుందండి అంటే విదేశాలకు వెళ్ళడము స్టాంపింగ్ అవ్వడము ఇంకా చెప్పాలంటే మీకు ఉన్నతమైన విద్య రావడము చార్ట్ అకౌంటెన్సీ కాస్ట్ అకౌంటెన్సీ వాళ్ళకి బాగా ఉన్నతంగా రావడము ఇంజనీరింగ్ విద్యార్థులకి మెడిసిన్స్ చదివే వాళ్ళు కూడా మంచి ఉన్నత ఉన్నతంగా రాణించడానికి విదేశాలు వెళ్ళడానికి అవకాశాలు ఉండము తీర్థయాత్రలు చేయడానికి అవకాశం ఉందండి ముఖ్యంగా బుధకేతువుల వల్ల ప్రాబ్లం అంటే మత ప్రాబ్లం కదండి మతపరమైనటువంటి విద్యలో బాగా రాణిస్తారు ప్రాబ్లం ఏంటి అంటే మీ మేనమామల వల్ల మీ బాహుమదుల వల్ల చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఎదుర్కోవడానికి అవకాశం ఉంది శని బుధుడు కాంబినేషన్ వల్ల ఏమవుతుందంటే మీ దగ్గర కొంతమంది రచయితలు ఉన్నారు ఉన్నారు వాళ్ళకి మంచి ఫలితాలు ఉంటాయి భాగ్యం చాలా చాలా బాగుందండి నిజంగా ఎక్స్ట్రాడినరీ నిజంగా కుజూరా మెన్నుకు మకర రాశి వాళ్ళకి నెల మొత్తం కూడా అద్భుతం ఫలితాలు ఉన్నాయండి చాలా చాలా బాగుంది భాగ్యస్థానం ఎంత అక్షగా ఉంది థర్డ్ వీక్ ఫోర్త్ వీక్లో మీకు అద్భుతం ఫలితాలు చాలా మంచి ఫలితాలు మీకు ఉన్నాయి దశమస్థానంలో శుక్రుడు టెన్త్ హౌస్లో వాడి టెన్త్ హౌస్ అమ్మ పక్కన ఒకడే గురుచంద్రులు ఒకడే కుచంద్రులు ఒప్పుొక్కనేమో రఘుబుధులు పక్కనేమో భాగ్యస్థానము ఒక పక్కన దశమస్థానం శుక్రుడు విశేష ఫలితాలు ఉంటాయి ముఖ్యంగా సినిమా రంగంలో వాళ్ళకి చాలా బాగుంటుంది ముఖ్యంగా మీరు బంగారు ఆభరణాలు మంచి మంచి వస్తువులు వాహనాలు గృహాలు బాగుంటుంది ముఖ్యంగా సాఫ్ట్వేర్ రంగంలో ఉన్న వాళ్ళకి అలాగే రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్న వాళ్ళకి చాలా మంచి ఫలితాలు ఉంటాయి ఏ ఏలెన్సీ ప్రభావం ఉంది కొద్దిగా జాగ్రత్తగా ఉండండి మీకు భాగ్య రాజ్య లాభస్థానాలు కూడా చాలా బాగున్నాయి గురు దృష్టి ఉంది చంద్రు దృష్టి ఉంది లాభస్థానానికి లాభాధిపతి కూడా చాలా బాగున్నాడు విశేషమైన సంపదలు విశేషంగా ఉండడానికి అవకాశం ఉంది మీరు బిజినెస్లో బాగా రాణిస్తారు అన్నంలో సందేహం లేదు కంటిన్యూస్ ఫ్లో ఆఫ్ అని అంటాం కదా అది ఉంది తీర్థయాత్ర చేస్తారు డాక్టర్స్లో ఉన్న వాళ్ళకి లాయర్స్కి బ్యాంకింగ్ రంగంలో ఉన్న వాళ్ళకి సాఫ్ సాఫ్ట్వేర్ రంగంలో ఉన్న వాళ్ళకి అలాగే విద్యా సంస్థలు పనిచేసే వాళ్ళందరూ కూడా వాళ్ళ బిజినెస్లు ఉద్యోగాలు ప్ర ప్రమోషన్స్ రావడం చాలా బాగుంటుంది ముఖ్యంగా ఉద్యోగాలు లేని వాళ్ళకి ఉద్యోగ భద్రత ఉంటుంది ఉండే అద్భుతమైన ఫలితాలు ఉన్నాయన్నది సందేహం లేదు ఏదేమైనా మకర రాశి వాళ్ళకి అద్భుతమైన ఫలితాలు బాగున్నాయి మీరు ముఖ్యంగా పూజించవలసింది చేయవలసింది అమ్మవారు దుర్గా అమ్మవారిని పూజిస్తే ఎంత పూజిస్తే అంత మంచి ఫలితాలు ఉంటాయి ముఖ్యంగా శ్రీకృష్ణుడు ఉన్నాడు కదండి శ్రీకృష్ణుడు పూజడం వల్ల శుభ ఫలితాలు ఎక్కువ రావడానికి అవకాశాలు ఉన్నాయి